ఈరోజు టిఫిన్ గారెలు వేస్తున్నాను. పప్పు నైట్ నానబెట్టేసుకుంటే తెల్లవారులో నానుతుంది కదా, పొద్దున్నే కడిగేసి శుభ్రంగా గ్రైండర్ వేసేసుకొని దాంట్లో పిండి, ఉత్తి పిండిలో ఇంకేమీ వేయలేదు, సాల్ట్ కొంచెం వేసుకున్నాను. తర్వాత తీసేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం నానబెట్టిన శనగపప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత బాగా పిండి బీట్ చేసుకునే ముందు కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే అరుగుదల ఉంటుంది మనకి. అలాగే కొంచెం గిన్నెలో మజ్జిగ తీసుకొని పిండి కొంచెం కొంచెం తీసుకుని పేపర్ మీద పెట్టుకుని ఒత్తుకుని అలా నూనెలో వేసేసుకోవడమే, హోల్ పెట్టుకుని. ఇలా వేసుకుంటే మజ్జిగ చేతికి రాసుకోవటం వల్ల గారెలు కలర్ రెడ్ వస్తాయి, వైట్గా లేకుండా. తర్వాత మనం ఆయిల్లో వేసేసుకుని వేపుకుని బాగా తీసి పక్కన పెట్టేసుకోవటమే. కానీ హైలో పెట్టుకుంటే మాడతాయి కానీ లోపల ఉడకదు, కనుక మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ మంట. అప్పుడే మనకి గారెలు బాగా వేగుతాయి. ఓకు త్వరగా అయిపోవాలని ఏం ఫుల్గా పెట్టేసుకుంటే ఏమవుతుందంటే రెడ్ కలర్ వచ్చేస్తే కానీ లోపల ఉడకవు. దానికి చికెన్ కర్రీ చేసాను, చాలా బాగుంది, పిల్లలు తిన్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.